జగన్మోహన్ రెడ్డి గారికి కోర్టుకు వెళ్ళే అంత తీరుకుండదా, అసెంబ్లీకి వెళ్ళే అంత తీరుకుండదా, ఇలాంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆయన సాధారణంగా మరి ఏంటో అర్థం కాదు. కానీ ఇప్పుడు అదే వంశీ కోసం జైలుకి వెళ్ళారు, Jagan పరామర్శించారు, కానీ కోర్టుకు రాలేరా అనేది, ఎందుకంటే ఆయన మధ్య ఆ మధ్య జరిగిన దాడి ఏదైతే ఉందో విశాఖపట్నం విమానాశ్రయంలో కోడికత్తి దాడి అంటారు కదా, దాని మీద హత్యాయత్నం జరిగిన నేపథ్యంలో వాస్తవానికి విశాఖలోని ఎన్ఐఏ న్యాయస్థానం మార్చి 21కి వాయిదా వేసింది ఈ విచారణని. నిందితుడు జె శ్రీనివాసరావు ఆల్రెడీ విచారణకు హాజరయ్యారు, కానీ జగన్మోహన్ రెడ్డి గైర్హాజరయ్యారు. కేసు వాయిదా తర్వాత దళిత ఐక్యవేదిక కన్వీనర్ బూసి వెంకట్రావు దళితుడిపై దాడి కేసులో నిందితుడిగా ఉన్న వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్లిన Jagan కి న్యాయస్థానానికి వచ్చేంత సమయం లేదా అని ప్రశ్నించారు. ఇప్పటి వరకు 20 వాయిదాలు పడ్డాయట, Jagan ఒక్క వాయిదాకు కూడా హాజరు కాలేదు అనేది. అందుకే ఆయనకు అంత తీరిక లేదా, ఒక పక్క అసెంబ్లీకి వెళ్ళడానికి ఖాళీ లేదంటున్నారు, లేదంటే హోదా కావాలని ఏదో వంక చెప్తున్నారు. ఇప్పుడు ఆయన మీద దాడి జరిగిన దానికి సంబంధించి కోర్టులో విచారణ జరుగుతుంటే అక్కడ కూడా రాలేక, మొన్నటి వరకు అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా లేరు, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు రావడానికి ఏంటి ప్రాబ్లం అనేది రేజ్ చేస్తున్న పాయింట్.